లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోకండి. ఇవాళ
ఒకటి.
గ్రీన్ చిల్లీ, పుదీనా, lemon. Hi friends, welcome to Saanvi Raparthi channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ఇవాళ మేము కావాల్సిన పదార్థాలు
ముంత మసాలా చేస్తున్నాం చూడండి.
గ్రీన్ చిల్లీ, పుదీనా, లెమన్ అండ్ ఆనియన్స్. ఫ్రెండ్స్, ఇదైతే కావాల్సిన పదార్థాలు. ఆనియన్స్ పక్కకు పెట్టుకుందాం. ఇది ఇవి వచ్చేసి lemon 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 on onions, green chilli, పుదీనా. ఇవైతే మురమురాలు. వీటితో మనం చేస్తాం. స్టార్ట్. ఇప్పుడైతే మనం కట్ చేసుకోవాలి ఆనియన్స్ని. నీట్గా కట్ చేసుకోవాలి, చిన్న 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 స్లైసెస్ లెక్క వచ్చేసి నార్మల్ వర్టికల్ లెక్క చేసుకో. వర్టికల్ లెక్క అయితే మనం చేసుకుంటున్నాం. ఓకే, ఆనియన్స్ కట్ అయిపోయినాయి. ఇప్పుడు ఆనియన్స్ మొత్తం కట్ చేసుకోవాలి కాబట్టి లాస్ట్ చెప్తా ఏం చేస్తాము. మమ్మీ, ఇది కూడా కట్ చేస్తావా?
Yes. Two onions. Two onions. Chop చేసుకోవాలి.
మనం ఇక్కడ అంత పట్టుకు చూస్తే ఇక్కడ స్టాంప్లో కనిపిస్తుంది, ఇటు పక్క కూడా స్టాంప్ కనిపిస్తుంది.
ఏమేమి వేసినా చూసుకో, చెప్పు.
చూడండి, మళ్ళీ చెప్తున్నా,
ఆనియన్ చాపింగ్ చేసుకున్నాం, కొత్తిమీర ఇవన్నీ వేసి
ఆనియన్ని కూడా చాప్ చాప్ చేసుకున్నాం.
పచ్చిమిర్చి,
గ్రీన్ చిల్లీ, పుదీనా, కొత్తిమీర, పుదీనా and lemon, mura two packets.
కొత్తిమీర, పుదీనా, mura mura two packets, mura mura two packets.
Ten rupees అన్నాము, చికాలు ఫైవ్ రూపీస్కే కొన్నాం. కానీ ఇంకా చూడండి, స్టార్టింగ్ ప్రైస్ ఫైవ్ రూపీస్.
చూడు ఒకసారి అది ఆఫ్ చేయి.
ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసుకోవాలి.
ఒక బౌల్ తీసుకోవాలి.
ఇప్పుడు మనం ఒక బౌల్, దీని క్యాప్ ఎక్కడుందో చూద్దాం. ఆగుడి స్మైల్, ఒక్క నిమిషం ఆగుడి, చేస్తాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్యాప్.
ఇలాంటి ఒక బౌల్ తీసుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ అని
దాంతో ఒక బౌల్ తీసుకోవాలి. ఇదైతే స్మైలీ క్యాప్. ఇప్పుడైతే మనం కట్ చేసుకుంటున్నాం. చూడండి, ఇలా ఫాస్ట్ ఫాస్ట్ కట్ చే ఇలా అయితే మనం పోయేసేసుకోవాలి. వేస్టేజ్ని పక్కకు పెట్టుకోవాలి. Another pack cut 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 మళ్ళీ పోసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయినది. ఇప్పుడైతే లెమన్స్ ఫస్ట్ పిండుకుంటారా మమ్మీ? లెమన్స్ పక్కకు పెట్టేసుకొని ఆనియన్, చిల్లీ, గ్రీన్ చిల్లీ వేసుకుంటుంది మా మమ్మీ. అండ్ కొత్తిమీర, పుదీనా వేసుకుంటుంది. అండ్ ఇప్పుడు ఆనియన్స్ వేస్తావు కదా మమ్మీ?
ఎస్,
ఆనియన్స్ ఇప్పుడు వేస్తుంది. ఇప్పుడు ఏం చేస్తుందా మమ్మీ? ఆనియన్స్ ఆనియన్స్ ఇప్పుడు లెమన్ పిండుకోవాలి కాబట్టి
వెయిట్
కలుపుకోవాలి కదా.
కాదు చెప్తా.
Mixing mixing mixing. మరి ఏం చేయాలి? కారం వేసుకోవాలి లైట్గా, లైట్ కారం వేసుకోవాలి.
లైట్గా లైట్గా
లైట్గా ఇవ్వు మమ్మీ. అండ్ ఇప్పుడు ఏం వేసుకోవాలి?
సాల్ట్,
సాల్ట్ వేసుకోవాలి కొంచెమే. ఇప్పుడు నెక్స్ట్ ఏం వేసుకోవాలి? టూ టూ స్పూన్స్ లైట్గా వేసుకోవాలి గరం మసాలా.
మసాలా.
స్మెల్ బాగుంది. ఓకే, ఇప్పుడు గరం మసాలా వేసుకుంటుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇప్పుడు లెమన్ పిండుకోవాలి. ఫస్ట్ లెమన్ పిండుతుంది. First lemon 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 juicy lemon పిండు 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 పిండు.
పిండినాక క్యాప్, ఓకే, క్యాప్ క్లోజ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఏం చేస్తారు? షేకింగ్ చేస్తుంది. షేకింగ్ చేయాలి. ఇప్పుడు చూద్దాం ఏమైందో. వా, ఇలా ఇలా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ లెమన్ విన్నారా మమ్మీ? లాస్ట్కి తర్వాత వింటారా?
వద్దు, స్పైసీ ఉండదు.
అసలు స్పైసీ ఉంటుందా?
మళ్ళీ ఒకసారి షేక్ చేసుకో, మంచి తెలుస్తుంది.
మళ్ళీ ఇంకోసారి షేక్ చేసుకోవాలంట. ఓకే, పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనం కావాలంటే ఎక్కువ పిండుకోవచ్చు, కానీ స్పైసీగా ఉన్నది అంటుంది. ఇప్పుడైతే టేస్ట్ చేస్తాం. ఓకే, ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాం.
చెప్పు, బాగుందా? సూపర్.
సూపర్.
మీరు కూడా.
మీరు కూడా ట్రై చేసుకోండి.
దీని పేరు ముంత మసాలా. Too spicy ముంత మసాలా ఇది. బాగా స్పైసీ ఉంటే బాగా స్పైసీయా కొంచెం లెమన్ పిండుకోండి. చాలా స్పైసీ ఉంటేనే బాగుంటుంది.
My God,
ముంత masala Ready.
so spicy. ఇప్పుడు మళ్ళీ టేస్ట్ చేద్దామా?
మీరు కూడా ట్రై చేయండి. వెరీ టేస్టీ స్నాక్, ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది అని చెప్పు. నువ్వు చెప్పు. మీరు కూడా ముంత మసాలా రెడీ.
మీరు కూడా ట్రై చేసుకోండి. ముంత మసాలా రెడీ.
మీరు కూడా
మీరు కూడా ట్రై చేసుకోండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్లా యూజ్ అవుతుంది.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నోట్ చేసుకోండి.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నోట్ చేసి.
Two onions,
Two onions, one chill five green chillies, కొత్తిమీర, పుదీనా, సాల్ట్, గరం మసాలా, కారం, lemon and one lemon or two lemons, salt.
five chillies chillies కొత్తిమీర, పుదీనా, సాల్ట్, కారం కారం one lemon one lemon salt salt. Okay, thank you.
Thank you. Thanks for watching video.